హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం గురించి మనం మాట్లాడుకుందాం. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మరి యోబును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి సాతానుడు ఏం చేసిండంటే యోబును ఎన్నోసార్లు పరీక్షించడానికి ప్రయత్నం చేసిండు. ఎన్నోసార్లు మరి ఆయన కంచెలో దాటి పోవటానికి, దేవుని కంచె దాటి పోవటానికి ప్రయత్నం చేసిండు. కానీ వాడు దాటలేకపోయిండు. ఎందుకంటే ఆయన నీతి, ఆయన పరిశుద్ధత, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన బహు నీతిమంతుడు కాబట్టి మరి లోనికి పోలేకపోయిండు. ప్రయత్నం చేసిండు. అంటే దేవునితో చెప్తున్నాడు పోయి, మరి నీకు కంచె వేసి ఉన్నావు ఆయనకు, అందుకొరకే నిన్ను మరి మరి మరవకుండా నీతిగా యథార్థంగా ఉన్నాడు అని సాతాను అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, యోబు మహారాజు గురించి నువ్వు విన్నావా? ఆయన నీతిమంతుడు ఆ దేశంలోనే అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అంటే మరి ఆయన ఎంత నీతిమంతుడో, ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడో, ఎంత నమ్మకంగా ఉన్నాడో, దేవుణ్ణి ఎంత అర్థం చేసుకున్నాడో మనం అర్థం చేసుకోవాలి. దేవుణ్ణి సంపూర్ణంగా అర్థం చేసుకొని మరి ఎవరైతే భక్తిలో ఉంటాడో మన వాళ్ళ గురించి కూడా దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే దేవుడు సాక్ష్యం ఇవ్వాల, మనం కూడా అలాంటిగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. దేవుడు సాక్ష్యం ఇవ్వాలని మనకు ఆ కోరిక ఉండాలి. ఎందుకంటే చాలామంది మనసులల్లో సాక్ష్యము ఉంచుకుంటారు కానీ దేవుని దగ్గర సాక్ష్యం ఉండదు. ఎందుకంటే మనుషులు మెచ్చుకోవాలా, సంఘం మెచ్చుకోవాలా, మరి ఇంకా కుటుంబం మెచ్చుకోవాలా, ఇంకేదేదో ఘనత రావాలా, లోక ఘనత రావాలని ప్రజలు చాలామంది కూడా ప్రయత్నం చేస్తారు. అలాంటివి ఉండకూడదు.